హలో అండి, అందరికీ నమస్కారం. కథా వేదికకు సాదర స్వాగతం. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నది manasu kathalu అనే శీర్షికలోని thulasibhaanu గారి రచన. ఇక కథలోకి వెళ్దామా? ఒకతను ఒక అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఇద్దరూ ఒకరినొకరు బాగా అర్థం చేసుకుని సంతోషంగా జీవిస్తున్నారు. కొంతకాలం తర్వాత భార్యకు ఒక చర్మ వ్యాధి వచ్చింది. రోజురోజుకి అందం తగ్గిపోతోంది. ఆవిడ తనలో తానే ఆత్మన్యూనతకు అంటే ఇన్సెక్యూరిటీకి లోనైంది. నేను అందంగా లేకపోతే నా భర్తకు నచ్చుతానో లేదో అనే సందేహం ఆమెను కుదురుగా ఉండనీయట్లేదు. ఇంతలో ఒకరోజు ఆమె భర్త ఒక టూర్కి వెళ్ళి వస్తుండగా యాక్సిడెంట్కి గురై అతని కళ్ళు పోయాయి. కష్టకాలంలో ఒకరికొకరు ధైర్యం చెప్పుకుని ఇద్దరూ సంతోషంగా ఉండడానికే ఎప్పుడూ ప్రయత్నించేవారు. కళ్ళు కనపడని భర్తకు చేదోడు వాదోడుగా ఆమె ఉండసాగింది. కానీ ఏ రోజుకారోజు ఆమె వ్యాధి పెరిగి ఆమె అందం మచ్చుకైనా మిగల్లేదు. చివరికి ఒకరోజు ఆమె చనిపోయింది. అన్ని కార్యక్రమాలు విధిగా చేసిన భర్త వేరే ఊరికి ప్రయాణమవుతున్నాడు. తెలిసిన అతను ఒకరు అడిగారు, ఇన్ని రోజులు నీ భార్య నీకు తోడుగా ఉంది కాబట్టి నీకు ఇబ్బంది లేకపోయింది. కళ్ళు కనపడని నువ్వు ఒంటరిగా కొత్త చోట ఎలా ఉండగలవు అని. అప్పుడు భర్త చెప్పాడు, నాకు యాక్సిడెంట్లో కళ్ళు పోలేదు. నా భార్య తన అనారోగ్యం వల్ల నాకు అందంగా కనపడకపోతే నేను నిరాశ పడతాననుకుని బాధపడసాగింది. తన అనారోగ్యం కన్నా ఈ బాధే ఆమెను మరింత బాధ పెడుతోంది. మాటలతో తన బాధను తీర్చలేననిపించింది. అనుకోకుండా జరిగిన యాక్సిడెంట్తో నా భార్య బాధకు పరిష్కారం నాకు ఈ విధంగా తోచింది. అందుకే ఇన్ని రోజులు నాకు కనపడనట్లే ఆమెతో ఉన్నాను. తను నాకు కళ్ళు కనపడవనే ఇబ్బందిని నేను పడకూడదనే తాపత్రయంతో తన బాధనే పట్టించుకోవడం మానేసింది. ఇద్దరము ఒకరి కోసం ఒకరం సంతోషంగా ఉన్నాం తను బతికినంతకాలం అని ఒకరి లోటుపాట్లను ఇంకొకరు చూసి చూడనట్లుగానో తెలిసి తెలియనట్లుగానో వదిలేయగలిగితే బంధాలు కలకాలం బాగుంటాయి. ఇదండి thulasibhaanu గారి manasu kathalu శీర్షిక నుండి ఒక కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you.